నమస్తే, నేను ప్రశాంత్. పహల్గామ్ ఉగ్రదాడుల్లో అసలు ఏం జరిగింది? ఇదే క్రమంలో పాక్ రక్షణ మంత్రి గారు అయితే దీని గురించి కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అసలు ఇంతకీ ఏం కామెంట్స్ చేశాడు, ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ఈ ఉగ్రదాడులకు సంబంధించి పాక్ రక్షణ మంత్రి గారు అయితే కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అసలు ఇంతకీ ఏం కామెంట్స్ చేశాడు, ఏంటి?
యాక్చువల్గా ఇది మొన్న పహల్గాం జరిగిన ఇన్సిడెంట్ వల్ల యుద్ధ వాతావరణం కమ్ముకుందని మొత్తం ఇష్యూస్ వస్తున్నాయి. యుద్ధ వాతావరణం కమ్ముకుందో లేదో తెలియదు కానీ భారత ప్రభుత్వం మొత్తం చాలా సీరియస్గా తీసుకుంది. ఎవరెవరైతే ఈ ఘాతుకానికి ఒడిగట్టారో వాళ్ళని ఎవరిని విడిచిపెట్టేది లేదని ప్రధాని మోదీ చెప్పారు. అండ్ ప్రపంచ దేశాలు కూడా ముక్త కంఠంతో ఖండించే మోదీతో ఫోన్లో మాట్లాడి మీ వెనక మేమున్నాము, సపోర్ట్గా ఉన్నామని అమెరికా అయితే క్లియర్ కట్గా చెప్పేసింది. అలాంటి అసలు ఉగ్రవాదాన్ని పెంచి పోషించే ఏ దేశాన్నైనా మీరు వదలొద్దు అన్నట్టుగా కూడా మేము క్షమించు అన్నట్టుగా చెప్పింది. అయితే ఇలా చెప్పిన అమెరికా 2 రోజుల కిందట చెప్పింది. ఇవాళ మనకు వచ్చిన న్యూస్ ప్రకారము పాక్ రక్షణ మంత్రి ఆసిఫా ఖాజానా ఖవాజా ఆయన పేరు, ఆయన ఒక ఇంటర్నేషనల్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, స్కై న్యూస్ అనే ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏమని చెప్పాడంట, అసలు మేము అంటే ఫ్లోలో స్లిప్ అయ్యి మేము అమెరికా అండ్ వెస్ట్రన్ కంట్రీస్ ఏవైతే ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా సంబంధించిన దేశాలు ఉన్నాయో ఆ దేశాల కోసమే మేము వాళ్ళకు ఉపయోగం పడతాయని మేము తీవ్రవాదాన్ని పెంచి పోషించాల్సి వచ్చింది అన్నట్టుగా స్లిప్ అయ్యాడు. అంటే గతంలో ఇదే అమెరికా ఈ తీవ్రవాదాన్ని ఉపయోగించుకుంది. Not only America, western countries కూడా మమ్మల్ని ఈ విధంగా పావుగా వాడుకున్నా, అంటే సుపారీ తీసుకుని చేసినట్టుగా. ఇప్పుడు చూసారా ఊర్లలో సుపారీ తీసుకుని అలా కాల్ చేయి తీసి అని చెప్పి హైదరాబాద్లో కూడా కొన్ని సంస్థలు ఉన్నాయంటే అప్పట్లో వార్తలు వచ్చాయి.
అవును, అంటే ఇతర దేశాల్లో కూడా యుద్ధాలు జరిగినప్పుడు ఇంకా ఇతర సమస్యలకు కానివ్వండి, సో వీళ్ళని వాడుకున్నారు.
ఎస్, వాడుకున్నారు అన్నట్టు. అంటే అక్కడ ఉద్రిక్తతలు లేపడానికి, లేదంటే అక్కడ వాళ్ళ వాళ్ళకు తగువులు పెట్టడానికి, గొడవలు వచ్చేలాగా చిచ్చురైపోయేలాగా చేయడానికి వీళ్ళు పెంచి పోషించడానికి అది ఉపయోగపడింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫండ్స్ ఇచ్చే ఉంటారు కదా, మీరు ఎలాంటి తయారు చేయండి, వీళ్ళు అంటే ప్రాణభీతి ఉండకూడదు, కావాలంటే వాళ్ళు వాడు మరి వాడు దొరికాడంటే చచ్చిపోవాలి. అయితే ఈ ఏదైతే ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి వాళ్ళు తాయిలాలు ఇచ్చారో వెస్ట్రన్ కంట్రీసే, దానివల్ల మేము పెంచి పోషించామనుకున్నారు. కానీ వాళ్ళు పెంచిన పాము వాళ్ళకి తిరిగి కాటేస్తుందని అనుకోలే. ఇప్పుడు బలూచిస్తాన్ ఒక ఇష్యూ అలాగే అయ్యింది. ఏదైతే వీళ్ళు పెంచి పోషించారో తర్వాత అమెరికా లాంటి దేశాలు అవమానకరంగా చేశాయో, అమెరికాలో ఎక్కడ ఈ మతస్థులకు సంబంధించి ఎవరు వెళ్ళినా కూడా ఫస్ట్ వాళ్ళు పాస్పోర్ట్ వాళ్ళని కూలంకుషంగా తనిఖీ చేసి బయట ఒక రూమ్లో తీసుకెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసి తీసుకెళ్తారట. ఇదే అవమానము కమల్ హాసన్కి జరిగింది, షారుఖ్ ఖాన్ కూడా జరిగింది. కమల్ హాసన్ అని పేరు ఉండడం వల్ల ఆయన్ని కూడా ఎంక్వైరీ చేశారట అమెరికా లాంటి దేశాలు. పైగా వాళ్ళ సెలబ్రిటీలు, పైగా వాళ్ళ సినిమాలు కూడా అక్కడ ఆ దేశంలో రిలీజ్ అయినప్పటికి కూడా వాళ్ళని అవమానకరంగా చేశారని గతంలో వార్తలు చూసుకున్నారు. అంటే ఎవరైతే పెంచి పోషించారో వాళ్ళే మళ్ళీ మా అవసరం తీరిపోయింది కదా తుంచేయాలన్నట్టు కూడా జరిగింది. సో అలాంటి కక్ష పెరగడం వల్లే ఒసామా బిన్ లాడెన్ లాంటి వాళ్ళు కూడా WTC టవర్లు అటాక్ 2001లో ఏదైతే అటాక్ జరిగిందో అది కేవలం సెప్టెంబర్ అనుకుంటా, సెప్టెంబర్ 11, 2001లో, 2001లో. సో ఇట్లాంటిది పెంచి పోషించి మళ్ళీ మీరే మాకు అవమానకరంగా హీనంగా చూసిన నేపథ్యంలో అమెరికా వాళ్ళ మీద ఇటువంటి తీవ్రవాదులు అటాక్ చేశారు అన్నట్టుగా వార్తల్లో ఉంది. బట్ ఇప్పుడు ఏదైతే ఖవాజా రక్షణ మంత్రి, పాక్ రక్షణ మంత్రి ఫ్లోలో ఓపెన్ అప్ అయిపోయాడో, అంటే ఇండైరెక్ట్గా మేము పెంచి పోషించాము, తీవ్రవాద సంస్థలకు మా సపోర్ట్ ఉంది, మా ఆర్మీయే తీవ్రవాద సంస్థలకి ట్రైనింగ్ ఇస్తుంది, అన్ని ఇస్తుంది అన్నట్టుగా మనం చాలా సందర్భాల్లో మనం వాళ్ళకి ప్రూవ్ చేశాము. ఈవెన్ కసబ్ లాంటి దుర్మార్గులు వచ్చి మనకు ఊచకోత కోసినప్పుడు ముంబై తాజ్ హోటల్ ఘటనలో అప్పుడు కూడా వాడి మూలాలు అక్కడ ఉన్నాయని చెప్పి వా ఇంటికి కూడా లెటర్ పంపించారు, మీ వాడు ఇలా దొరికిపోయాడు, ఇంత దుర్మార్గుడు, ఇంతమందిని ఊచకోత కోసాడు, వీడికి పలానా తేదీని ఉరి తీస్తున్నాం అని కూడా చేస్తే అటు నుంచి రెస్పాన్స్ లేదు.
అవును.
అన్నీ ఇప్పుడు వాడు వీసా ఏంటి, పాస్పోర్ట్ ఏంటి, వాడి మూలాలు ఏంటి తెలిసిపోదా ఎక్కడ ఏంటని, అవన్నీ ప్రూఫ్స్తో పెట్టినా కూడా మేం కాదు, మేం కాదు, మాకు సంబంధం లేదని అనేస్తున్నారు. ఈరోజు రక్షణ మంత్రి క్లియర్గా ఓపెన్ అయిపోయాడు. అంటే ఫ్రస్ట్రేషన్ ఇప్పుడు వాళ్ళకి కూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే లష్కరే తోయిబాతో అనుబంధ సంస్థగా ఉందో ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్న పీపుల్ రెసిలెన్స్ అని ఏదో సంథింగ్ వాళ్ళు చేశారని స్టేట్మెంట్ ఇచ్చారు. వాళ్ళు కూడా పాక్ ప్రభుత్వానికి చెప్పి చేశారో చెప్పకుండా చేశారో తెలియదు. ఏ ప్రభుత్వం అన్ని ఇలాంటిగా మెల్లగా నిర్ణయాలు తీసుకుని మనం ఏదో సాధించేద్దాం, లేదంటే ఆ ఆర్మీలో ఎవడో ఒక దుర్మార్గుడు ఉంటాడు, ఒక కమాండర్ ఎవడో ఉంటాడు ఆ పాక్ ఆర్మీలో, ఏ ప్రభుత్వం ఇలాగే ఉంటుంది మీరు ఏదో ఒకటి చేశాను. ఎందుకంటే పాక్ ఆర్మీ జనరల్ ఎవడైతే ఉంటాడో ఆ జనరల్కి అసలు దేశ అధ్యక్షుడు వాడికి ఎక్కువ పవర్స్ ఉంటాయి. సో అంత పవర్ఫుల్గా ఉంటుంది జనరల్ అనేది. సో వాడు చెప్పిందే వింటుంటారు అందరూ. దేశ ప్రధాని, దేశ అధ్యక్షుల మాట కూడా ఎవరు లెక్క చేయరు. సో వాళ్ళు మేబీ నిర్ణయం కూడా తీసుకుని ఉండొచ్చు. అంటే ఇవన్నీ తీసుకున్నా కూడా మొత్తానికి ఆ రక్షణ శాఖ మంత్రికి తెలిసిందంటే ప్రధానికి అందరికీ తెలిసే ఉండి ఉంటుంది వీళ్ళు తీసుకున్న నిర్ణయం అనేది. సో ఇప్పుడు ఎక్కడైతే భారత ప్రభుత్వం నుంచి వచ్చే ఆ సింధు జలాల ఒప్పందం నుంచి ప్రతీది కూడా వాఘా గేట్ మూసేశారు, సరిహద్దులన్నీ క్లోజ్ చేశారు, భారతదేశంలో ఉన్న పాక్ వాళ్ళందరూ కూడా 48 అవర్స్లో వాళ్ళ దేశానికి వాళ్ళు వెళ్ళిపోవాలి, మొత్తం వీసాలన్నీ ఆపేస్తున్నాం అని కూడా చెప్పారు. మొత్తం కట్టడి చేసేస్తే ఏముంది ఇంకా వాళ్ళకి చెప్పండి? అరే మీకు తిండికే లేదురా అంటే మీకు ఎందుకు పౌరుషం చెప్పండి? ముందు మీరు బతకండి, బతికించండి మీ తోటి మనుషులకి. ఎక్కడో చదివాను, పాకిస్తాన్లో 283 రూపాయలు అంటే లీటర్ పెట్రోల్. మనకెంతండి? 100 రూపాయలు. 100 మీద 100, 110, 283 రూపాయలు అంట. ఇంక మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మళ్ళీ జీడిపి ఏముంది? ఏం లేదు, అంత ఉత్తి బిల్డప్పే. తిండికి లేక అలమటిస్తుంది. ఆ తిండికి లేకపోవడం వల్లే మరి మీకు డబ్బు ఇస్తాం, మీరు ప్రాణాలు తెగించి వస్తారా, సరే నా ఇంటి నుంచి నేను పోయినా నా ఫ్యామిలీ వాళ్ళని బతుకుతారు కదా, ఆ డబ్బు కాసపడి కక్కుర్తిపడి అందులోకి వెళ్ళిపోతున్నారు తీవ్రవాదం వైపు. అంటే మీకు తిండికి లేక ఇవన్నీ జరుగుతున్నాయి, మీరు చక్కగా బతకొచ్చు కదా.
అవును.
సో ఈరోజు రక్షణ మంత్రి చెప్పిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది ప్రపంచవ్యాప్తంగా మనం ఒక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరూ చూస్తారు. ఆ స్కై న్యూస్ వాడు మొత్తం టెలికాస్ట్ చేస్తాడు. దాన్ని మన కటసీ కింద మనది ప్రతి దేశంలో కూడా ఛానల్స్ వాళ్ళు యూజ్ చేసుకుంటారు ఆ బయటని.
అవును.
సో వాళ్ళ నిజస్వరూపం తెలిసిపోయింది. ఎంత బాగా ఇప్పుడు చెప్పినా మాకేం సంబంధం లేదు, మేం కాదు, అనవసరంగా మా మీద యుద్ధం ప్రకటించడానికి ఇవన్నీ. నిన్న వాళ్ళ మంత్రివర్గ సమావేశం అయినప్పుడు, నిన్న కాదు మొన్న ఘటన జరిగిన రోజు మంత్రివర్గ సమావేశం అయినప్పుడు ఏం చెప్పారు? ఇదంతా మా మీద యుద్ధం ప్రకటించడానికి భారత్ పన్నిన కుట్ర అన్నారు. అలా అన్న 24 అవర్స్ అవ్వలేదు, రక్షణ మంత్రి స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఇండైరెక్ట్గా వాళ్ళే తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నట్టేనా?
అవును.
మరోవైపు బలూచిస్తాన్ వాళ్ళు సెపరేట్ దేశం కావాలని, వాళ్ళ దేశంలోనే వాళ్ళు సెపరేట్ రాజ్యం కావాలని వీళ్ళ ఆర్మీని, మిలిటరీని తగలబెడుతున్నారు. మొన్న మిలిటరీ లారీ వెళ్తుంటే ఒక 40 మంది జవాన్లు ఉన్నది కానీ కాల్చేశారు బలూచిస్తాన్ పాక్ ఆర్మీ వ్యాన్ని. సో అంతర్గత కుమ్ములాటలు, కరువు ఒక పక్క, అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి, తిండికి లేదురా అని అంటుంటే మీకు ఎందుకు ఈ పనికిమాలిన పౌరుషము, లేనిపోని తీవ్రవాదం ఇవన్నీ అవసరమా? దీనివల్ల ఏమవుతుంది? ప్రపంచ దేశాల్లో మీ దేశం నుంచి, పాకిస్తాన్ నుంచి ఎవరు ఎక్కడికి వెళ్ళినా వాడి ముందు కూలంకుషంగా వాడి టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తారండి.
అవును.
నువ్వు అక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఇదేనా, ప్రతి ఒక్కడు ఇంకా అదే యాంగిల్లో చూస్తాడు. పాకిస్తాన్ అనేసరికి వీడు టెర్రరిస్ట్ అన్నట్టుగానే చూస్తారుగా.
అంటే ఒక్కరు చేసిన తప్పుకి ప్రతి ఒక్కరు శిక్ష అనుభవించాలన్నట్లు.
ఎస్, అందరూ అనుభవిస్తారు. ఇప్పుడు తిండికి ఉండట్లేదు, ఇప్పటికే కరువు ఉంది, రేట్లు పెరిగిపోయాయి. ఇలాంటి సందర్భంలో మీరు తీవ్రవాదం ఇంకా పెంచి పోషిస్తడం వల్ల మళ్ళీ దానికి సింపుల్గా ఎలా చెప్తున్నాడు ఆయన, మేము అప్పుడు దానివల్ల అలా చేశాము, ఇరుక్కుపోయాము, సోవియట్ యూనియన్ రష్యా విడిపోయినప్పుడు కూడా దానికి యాంటీగా మేము పనిచేసాము, అప్పుడే కానీ అలా చేయకపోయింటే ఇప్పటికి పాకిస్తాన్ ఎక్కడో ఉండేది. ఇప్పటికైనా మించిపోయింది ఏముందిరా? మీతో పాటు చాలా దేశాలు, కొన్ని టర్కీ లాంటి ముస్లిం దేశాలు ఎంత డెవలప్ అయ్యాయి.
అవును.
అబ్బా దుబాయ్ ఉంది, ముస్లిం దేశం కాదా? షార్జా అవన్నీ కూడా ముస్లిం దేశ, యుఏఈ ముస్లిం కమ్యూనిటీ అవి ఎంత డెవలప్ అయ్యాయి. మరి మీరెందుకు అవ్వట్లేదు? దీనివల్లే. అంటే మీ బాడీలో ఆ చెద పట్టేసింది కాబట్టి బాడీ మొత్తం కొరుకు తినేస్తుంది అది. సో ఆ రక్షణ మంత్రి ఓపెన్ స్టేట్మెంట్ మాత్రం మొత్తానికి ఒప్పుకున్నట్టేగా. సో ఇప్పుడు ఆ పరిణామాలు ఏంటో చూస్తే ఎవరికి వీళ్ళు మొరపెట్టుకుంటారు? అయ్యా మమ్మల్ని రక్షించండి, మహా అయితే రక్షిస్తా, చైనా వాడు కూడా రక్షిస్తాడేమో వాడికి, ఎందుకంటే వీడి దేశం కావాలి, మెల్లగా వీడికి హెల్ప్ చేసినట్టు చేసి వాడు ఆక్యుపై చేయాలని చూస్తున్నాడు కాబట్టి. సో చూద్దాం ఇది ఇంకా ఎటువైపు తీసుకెళ్తుందో అనేది.
Thank you sir.